Welcome to S P News. కన్నబిడ్డలు లేక తమ్ముడి బిడ్డను మేనల్లుడిని పసిగుడ్డుగా తెచ్చుకొని పెంచుకున్నారు. తమను కడతీర్చడానికి ఓ బిడ్డ కావాలని ఎంతో ఆశగా తెచ్చిన పెంచుకున్న ఆ బిడ్డ ఆస్తి కోసం వృద్ధాప్యంలో వారిని పట్టించుకోకుండా బ్రతికుండగానే కడచేర్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంటి నుంచి బయటకు ఏడ్చేస్తున్నాడు. ఇదేమిటి అని ప్రశ్నించిన చుట్టుపక్కల వారిని దుర్భాషలతో నిందిస్తున్నాడు. చావు బతుకుల మధ్య ఉన్న వృద్ధుడు ఉన్న ఇంట్లో కరెంటు ఫీజులు తీసివేయటంతో చావు బతుకుల మధ్య ఉన్న వృద్ధుడు అల్లాడిపోయే పరిస్థితి నెలకొంది. ఆ గ్రామ సర్పంచ్ మరికొందరు పెద్దలు ఎవరు చెప్పినా కోర్టు లాయర్లంటూ బెదిరిస్తున్నారు. ఇదంతా తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో వెల్లంపేటలో జరుగుతున్న సంఘటన. పెంచుతున్న వారి తల్లిదండ్రులు పెంచుకున్న మనవడి పేరున పైల కన్నయ్య ఎలియాస్ మురళీకృష్ణ పేరు మీద వారికున్న ఏడు ఎకరాల నలభై సెంట్లు పొలం, ఐదు సెంట్ల బిల్డింగు, అలాగే ఐదు సెంట్ల గల పెంకుటిల్లు ఇవన్నీ రాసి ఇస్తే వారిని బయటకు గెంటేస్తున్నాడు. ఇతనిపై సీతానగరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇలాంటి బాధితుల కోసం జనసేన పార్టీ నుండి వీర మహిళ సూర్యావతి వృద్ధుల పక్షాన మాట్లాడినందుకు పైల కన్నయ్య ఎలియాస్ మురళీకృష్ణ ఆయన దుర్భాషలాడుతూ కొట్టాడాలని ప్రయత్నించాడు. అల్లారం ముద్దుగా పెంచుకున్న బిడ్డ ఇలా కాటేస్తాడని ఊహించని ఆ వృద్ధ తల్లిదండ్రులకు ఎవరు న్యాయం చేస్తారో ఎదురు చూసే పరిస్థితి నెలకొంది.
నువ్వు పీజీలు పీకేసి కరెంట్ లేకుండా పెద్దోళ్ళు కరెంటు బిల్లు వాళ్ళు కట్టమంటే సభ్యంగా ఉన్నారు కానీ రాజాగారిని చేసి ఆలా చేసి ఎవరా చేసినా సరే పెద్దోళ్ళు తల్లిదండ్రులు బాగోవాలి. నిన్ను నమ్మి పెంచుకున్నారంటే అది నువ్వు పడాలి.
మీరు ఏం చేయాలో చేయండి, ఆ తర్వాత నేను ఏం చేయాలో చేస్తాను.
అది ఇది అంటే దెబ్బ ఉంటుందండి. అది గవర్నమెంట్ బ్యాటరీస్ చేస్తావా?
మీరు ఏం చేయాలో చేయండి, ఆ తర్వాత నేను ఏం చేయాలో నేను చేస్తాను.
నువ్వు అడగాలి కదా, నువ్వేం మాట్లాడాలి?
నేను ఏం చేయాలో నేను చేస్తాను. మీరు ఏం చేయాలో చేయండి, తర్వాత నేను ఏం చేయాలో చేస్తాను.
ఏం మాట్లాడాలి? అలా కదండి. ఈ పెద్ద ఆయన ఇలాగా, ఈ పెద్ద ఆయన ఇలాగుండి ఈ పరిస్థితిలో ఉండండి అండి.
చెయ్యండి, నేను ఏం చేయాలో చేస్తాను. చెప్పు, చెప్పు.
ఇలాగుంటే ఎవరైనా సరే పెద్దగా సహకరిస్తారా?
నాలుగు ఎకరాలు పొలం రాయించుకున్నారు, బాధ్యత లేదా?
అది
కూతుర్లు కట్నాలు కాకుండా నాలుగు ఎకరాలు కట్నాలు రా కట్నాలు కాకుండా నాలుగు ఎకరాలు రాయించుకున్నారు, వాళ్ళ బాధ్యత లేదా?
ఆవిడొచ్చి పెద్దవాడు ఈ పెద్ద ఆయనకి మీకు అంతా ఈగలు వారం రోజులు కూడా కరెంట్ లేకపోతాం. ఆరు గంటల టైం దాకా కూడా ఈగలు ముసిరేసి అన్ని మంచం మీద నీరుడు వాసన అన్నీ కూడా.
నాకు పెట్టు, నేను లీగల్గా చేస్తాను, ఎలా చేయాలో అలా చేస్తాను. నేను కూడా నేనే గాజులు తొడుక్కోలేదు కదా.
అదండి. ఏంటంటే బాబు కరెంట్ ఇయ్యంటే కరెంటు బిల్లు నేను కట్టను, శీర్షకం కరెంటు బిల్లు కడతాను, నేను కరెంటు బిల్లు కడతాను. వాళ్ళ పొలాలు
అన్నారు. వాళ్ళు నేను ఏమన్నారు, మేమేమో రూపాయి ఇవ్వమన్నారు. ఆ సిరిగ్రౌండ్ కూడా మేమేమో అన్నారు.
నీకెందుకు?
నేనేమన్నానా, ఐదు వందలు ఇవ్వంటే చాలు, నాకు ఏ ఎక్కువ వద్దు, నేను ఇబ్బందులు కోర్టు గొడవలు ఉన్నాను అని అంటే నేను ఇవ్వ ఇవ్వకండి అని చెప్పాను.
నేనేమన్నా శీర్షకం కరెంటు బిల్లు కూడా ఇప్పుతాను, ఇప్పిస్తా ఉన్నాం. ఇప్పిస్తా ఉన్నాక కూడా
నేను ఇవ్వకండి అని అందే
గుమ్మాలకు వచ్చిన వాళ్ళు ఎదవలో గిదవలో పెద్ద చిన్న లేకుండా విసిరేస్తాను, తోసేస్తాను, అది ఇది ఇదే పొజిషన్.
అంతే. అందుకు చెప్పుకో.
ఇదే మనల్ని బయట వాళ్ళని ఇదే
మీ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ మీ న్యూస్ ఐదు వేలు ఎత్తారు, దానికి ఎక్కువ వేస్తారు.
బయట బయట వాళ్ళని ఇంత గౌరవం లేకుండా మాట్లాడుతున్న కెమెరాలు ఉన్నాయి.
దుర్గారావు లాస్ట్ టైం వేసారు. చేసుకోండి,
పోలీసు వాడు ఏం చేస్తాడు, కలెక్టర్ ఏం చేస్తాడు, ఆడెవడో ఈడెవడో నానా దుర్భాషలతో మాట్లాడతాం.
చేసుకోండి. మీరు అన్నారు అయ్యి అనండి, అనండి.
ఈ పెద్దవారిని ఎలాగా విమర్శించి మేము బాగా నరకంలో చూపించమంటే అది ఎక్కడికైనా సహజకర్మ ఊరా అడివా ఇది. నేను మాత్రం అందరినీ దీవించి మేము మాకు పెద్దల ద్వారాగా సహకారం కూడా ఈ పెద్దవారిని మేము చూడలేక నేను నా ఎంత నేను వచ్చి నేను చూసుకొచ్చాను. నాకు పెద్దవాడి పైన కన్నయ్య గారు కోడలు ముత్యాలమ్మ గారు కబురు చేసి నాకు నా పరిస్థితి బాగాలేదమ్మ, నాకు ఆదరించాలి నన్ను, నా పరిస్థితి మీరు ఆదరించి మమ్మల్ని అందరూ కాపాడితే మేము బతకగలుగుతాం. ఇంకా ఏగలతో దోమలతో ఇంత రొచ్చులో ఉన్నాడండి.
హలో, నేను చేస్తున్నాను కన్నయ్య
అదండి.
ఎవరు ఇబ్బంది పెడుతున్నారు మేడం?
మాట్లాడుతున్నాను.
వీళ్ళ ఒక అబ్బాయిని కూతురు కొడుకుని దత్తత తీసుకున్నారండి.
ఇప్పుడు అతనేనండి కేకలేస్తున్నాడు, ఆయనేనా?
ఇంటికి మీడియా వాళ్ళు వచ్చి
మురళీకృష్ణ అండి అబ్బాయి
అమ్మ
గొడవ
పేరు,
పేరు మురళీకృష్ణ.
చేస్తున్నారండి. ఇంట్లోకి వెళ్ళిపోండి, మీడియా వాళ్ళు వెళ్తలేదు.
మురళీకృష్ణ అండి, పైన మురళీకృష్ణ అండి. ఏమండి కన్నయ్య గారు అంటారండి అబ్బాయిని.
అంటే సార్తో ఒకసారి మాట్లాడతాను, ఇంట్లో ఉండొద్దు వెళ్ళిపోండి, మీడియా వాళ్ళు మీకు పని ఏంటంటే నలుగురు జనాలు వేసుకుని మీడియా వాళ్ళు వచ్చారు.
అండి మీడియా వచ్చినా పెద్దలు వచ్చినా ఎవరు వచ్చినా ఎదవలు అలాగా ఇలాగా నానా దుర్బాట్లు మెడటికించిన ఆడవాళ్ళు ఏమో చించపరిచిన చించపరిచిన తిట్లు తిట్టడం అండి.
అది చెప్పండి. అది అడుగుతాకి అసలు ఏం చేస్తారో ఏంటని
ఇది ఎంతవరకు సాధ్యకరమో మీ పెద్దలకి చిన్నలకి మేము మీడియాకి అందించామంటే అది మాకు ఏదైనా మీరు తెలపరచాలని కలెక్టర్ కాడ నుంచి న్యాయం జరగాలి మాకు.
లైన్లో ఉంటుంది. చెయ్యండి, మీరు ఏం చేస్తారో చెయ్యండి.
నేను ఏమీ అనలేదు కదా,
ఐదు వేలు ఇస్తే చెయ్యండి, మీరు చేశారు కదా, తర్వాత నేను చేస్తానా? నా ఇంట్లో పని ఏంటి మీకు అని అంటున్నాను నేను. హలో, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఉందా? నేను తీస్తున్నానండి. ఎలా ఉన్నా మీడియా వాళ్ళు తీసుకొని వచ్చి చేస్తున్నారండి. సరే సరే, ఏ మీరు చేసేది నేను చేస్తా, తర్వాత నేను చేసేది నేను చేస్తాను.
మీరు చెప్పండి.
నా ఇంటికి వచ్చి ఇలా చేస్తే నేను ఊరుకుంటాను, నేను చేసేది నేను చేస్తాను. నా ఇంట్లో పని ఏంటి మీకు అసలు?
కొండపు ఎర్రయ్యమ్మండి, ఎర్రయ్యమ్మండి.
కోండ్రపు ఎర్రయ్యమ్మ.
చెప్పే
ఆ, ఏమంటున్నాడు ఆ కుర్రోడు?
మీ కొంపకాడ కూడా సక్కేసుకోండి, ఇక్కడ రావాల్సిన పని ఏంటి నీకు అని అడుగుతున్నాడు.
ఆ,
పీకొట్టుకున్నాడండి.
మా ఆయన పీ కొట్టుకుంటే మా ఆయననండి పీ కొట్టేసుకున్నాడండి.
ఆ ఆయన. ఆ, ఉమ్, ఆ పెద్ద ఆ పె- పెద్ద ఆయన చనిపోయేలా ఉన్నాడు.
ఎట్టుకుంటే
మరి ఆయనకి ఏ పరిచర్యలు చేయనివ్వట్లేదు అతను.
చేయనెత్తలేదండి,
చచ్చిపోవాలనే కదండి వాళ్ళు
ఆ, చచ్చిపోతే పోతాడు, మా లాయర్ గారు చూసుకుంటాడు అంత అంటున్నాడు.
చేయనెత్తలేదండి అసలు.
అంటున్నాడు.
మా లాయర్ చూసుకుంటా అంటున్నాడండి. మరి.
పోలీసు వాళ్ళు మాకు ఇక్కడ ఉండే ఇవాళ మీరు వచ్చారని అక్కడ దగ్గరికి వెళ్ళాం కానండి.
ఆ.
కలెక్టర్ అమ్మగారి దగ్గరికి వెళ్ళాను, నాకు కేసు ఎట్టాడు. వెళ్తాను ఇంకో రెండు నాలుగు ఎట్టేసుకోరని మాన నేను నేను నలుగురు ఆడపిల్లలు మానేసి నేను మానన్నా.
ఏంటండి గుమ్మాలోకి వెళ్తే వాళ్ళు ఎవరో స్నానం చేస్తే నేను లోనికి వెళ్ళాను, చెప్పిన వాళ్ళు ఎవరో స్నానం చేస్తే నేను లోనికి వెళ్ళానంటండి.
నువ్వు ఊరుకో, నేను మాట్లాడుతున్నాను కదా.
అలాగే నొప్పి ఉంటుందేమో.
అన్నీ చేస్తున్నాడు చేస్తున్నాడు.
ఇప్పుడు నేను లోనికి.
మగవాళ్ళు ఉంటాం కదా,
ఆడవాళ్ళే ఉండాలి, లేకపోతే మీరు ఎగేస్తున్నారంటారు.
ఆడపిల్లలు వస్తారు కాబట్టి ముందు ఆడపిల్లల తల్లిదండ్రులు ఆ ముందు తర్వాత అల్లుళ్ళు
చాలా బాగా చూసారండి కుర్రాడిని. చూడండి పాపం మా పెద్ద ఆయన చూడండి అంత దారుణంగా ఉన్నారు.
నేను జాగ్రత్తగా
ఇవాళ ఇలా ఈ ఈ ఊరు పెద్దలకే ఇలా జరిగితే బోడు పొలం పుట్టా ఉన్నవాడికి లేనోడికి ఏమైపోతారు?
నిన్ను చూసి ఉన్న వాళ్ళు నేర్చుకుంటారు కదండి.
లేకుంటే చూస్తున్నారు. ఈ మధ్య అసలు డబ్బు చేతులు కూడా లేదు.
అండి.
నా పేరు కోండ్రపు నరసింహులు.
ఆ,
ఆవిడ ముత్తలమ్మ కాకెత్తే పరిగెట్టుకెళ్ళానండి నిద్రకాలని.
ఆ,
ఆ గేట్ కాడ ఉండి ఇదిగో ఈ చీడి ఎక్కితాడికి ఇలా పీ కొట్టుకొని ఇలా నొక్కితే నేను ఆ బయట ఉన్నాడండి మళ్ళీని. నా కూడా ముత్యాలమ్మ ఉందండి, కాకేశ్వరం లేదు అడగండి. శివగాడు ఉన్నాడు తెంగరోడు.
ఆ.
లేకదీస్తాక ఆవిడ దిక్కు లేదు, వాడు లేకదీయడు. పీ కట్టుకున్నా పట్టేస్తే పట్టేని పోలీసు వారు వచ్చి నన్ను తీసిపో తీసిపోని గదవాయించి ఇప్పుడు దాకా కూడా వాళ్ళు లేకపోతే వెళ్తున్నామండి. వెళ్తున్నాం లేదా? నాకు బాగుంది కాదండి, ఇంటికాడ దొంగ ఉంటాం, పడుకుపోయి మేము ఏడుతున్నాం.
మరి అత ఆ-
అవి ఆవిడ కాకేసిందో లేదో అడగండి, నేను ఇంట్లో పడుకున్నామండి. నా మో వాళ్ళు లేకదీయపోయి వీళ్ళు లేకదీయపోయి వీళ్ళు నలు నలుగురు ఆడపిల్లలదే ముసలోళ్ళకి వదిలిచ్చేయాలండి, ఎవరికే ఇవ్వకూడదు. నా అనుభవం ప్రకారంగా చెప్తున్నాను.
ఆ,
అప్పుడు ఎవరు చూడాలో లేకపోతే ఆశ్రమానికి రాయించేస్తాం.
ఆ, పోన్లేండి.
గవర్నమెంట్ రో పీకో నిన్ను ఏ ఈదిలోకి లాగేసేటే బాబాయ్. అదిగో తమ్మం కాడికాడు బాబు అక్కడ ఉండి ఇల్లు లాక్కొచ్చేసాడు. మేము ఎనిమిది గంటలు అయింది అక్కడ కూర్చున్నాం ఉడికని.
చెప్పాను.
బాబోయ్ అమ్మోయ్ అని ఉంటే పరిగెట్టుకెళ్ళి ఇలా లేగదీసి దీన్ని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాను. నువ్వేం చేసావే, నలుగురు ఆడ ఐదుగురు ఆడపిల్లలకి నాశనం చేసేసావు సంసారాన్ని. కూర్చో అన్నా. కూర్చో అన్నాక నాని అమ్మని తీసుకుపోరా లోపలికి. ఆడి బాబు ఏమి నీకు సంబంధం ఏంటన్నాడు. నీకు సంబంధం ఏంటంటే నాది దొడ్డని వెళ్ళాడు. శివగాడు కూడా ఉన్నాడు, పీ కట్టుకున్నాడు. ఆడి ఇదే వచ్చారు. వెళ్తున్నాను కదా నేను.
ఇలా కంట పైకి పట్టుకున్నాడు.
ఏం పేరండి మీ పేరు అన్నారు?
కోండ్రపు నరసింహులండి.
కొండ్రపు నరసింహులా?
హాయ్
ఆహా.
ఎప్పుడైనా మా పెద్దమ్మ సాయం చేస్తే వస్తానండి.
ఈ ఇక్కడికి వచ్చి
ఆ.
పైగా ఆడిని తిడుతున్నాడండి, కానీ నీళ్ళు తెచ్చాను.
ఇక్కడికి వస్తే మా చెల్లిగారు అబ్బాయి అండి వీడు.
ఎప్పుడైనా పెద్దమ్మ కాదు కాదు పెద్ద
వీడు మంచినీళ్ళు గట్రా తెచ్చాడు.
నన్ను మాట్లాడినావా మరి?
ఎవడివే నువ్వు
మనం మాట్లాడినట్ట మరి వెళ్ళిపోతున్నాం మరి.
మాట్లాడు మాట్లాడు
ఇప్పుడు ఇప్పుడు పరిచయం మా మా మా
మాట్లాడే
పెచ్చలంజా కొడుకు.
పెద్దమ్మనండి, మా చెల్లిగారు, మా పెద్దమ్మ అమ్మగారు అక్కనండి. ఏదైనా పని చేస్తే నీటి నువ్వు మా ఇంటికి రావద్దు, నువ్వు గుమ్మంలో రావద్దు, గుమ్మంలో కాల్ చేసి పెట్టాను అన్నాడా.
ఆడీడు అమ్మని బతిమాలితే సంవత్సరాన్ని
అన్నాడు.
అడుగు సాక్షి అడుగుతుంది చెప్తుంది. అక్కడే బయట నుంచి బయట రాను రానుతాడండి. వీడు కూడా ముసలి వెళ్తే రానుతాడు. మా పెద్దనాన్న మా పెద్దమ్మనండి రావద్దు అంటున్నారండి.
ఏండి ముత్యాలమ్మ మంచిది కాదు, ఆ పొలం అంతా వదిలేయమని నలుగురు కూతురు వాళ్ళు మడ్డాళ్ళు కొడతారు.
వాళ్ళు చెల్లిగారు అబ్బాయినండి నేను. వాళ్ళ చెల్లిగారు అబ్బాయిని బయట, నేను చెల్లిగారు అబ్బాయిని, నేను బయట కాదు. ఏమో మీ చెల్లిగారు అబ్బాయిని కదా, అదిగోండి లోన రావద్దు అంటున్నాను నన్ను.
ఏదో చేదత్తం.